మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడిది, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకోండి, మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుషాల తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చీ అనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటి వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కదుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే మకర రాశి వారికి తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి గురువు గోచార గురువు పంచమ స్థానం నుంచి సప్తమ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే పంచమ స్థానం అంటే వృషభ రాశి అవుతోంది. వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే ఆరవ స్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక సంవత్సర కాలం పాటు వారు సంచారం చేస్తారు. ఆ సంవత్సర కాలంలో ఆయన ఈ మకర రాశి వారికి ఇవ్వబోయేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు బృహస్పతి వారు అనేటటువంటి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము సశాస్త్రీయంగా. ఇందులో నా యొక్క కల్పితాలు కానీ అతిశయోక్తులు కానీ ఏమీ ఉండవండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శాస్త్రాన్ని చదువుతాను. ధారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తథా చోరాగ్ని నృపభీతిచ్చ షష్టమస్తే భవేద్గురౌ. ఆరవ స్థానంలో కనుక గురు సంచారం జరిగినట్టయితే వచ్చేటటువంటి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, ధార దారాపుత్ర విరోధ విరోధచ్చ అంటే ధార అంటే భార్య, ధార అంటే భార్య, పుత్ర అంటే సంతానం, ఆడపిల్లలు కావచ్చు మగ పిల్లలు కావచ్చు, ఏదో గోల చేస్తాం చూడయ్యా. దారాపుత్ర విరోధచ్చ అంటే భార్య పిల్లలతోటి మనకి గొడవలు జరిగేటట్టు అవకాశం ఉంది, కలహించుకుంటాం, లేకపోతే మన మాటను వాళ్ళు కాదా చేయరు, అప్పుడు మనకు కోపం వస్తుంది. భార్యతోటి కావచ్చు, పిల్లలతోటి కావచ్చు, లేదు ఇద్దరితోటి కూడా కావచ్చు. దారాపుత్ర ఇద్దరిని చెప్పాడు కాబట్టి ఇద్దరితోటి కూడా ఈ కొంచెం విరోధం వచ్చేటట్టు, కలహాలు వచ్చేటట్టు పరిస్థితులు ఉన్నాయి. అలాగే చోర అంటే దొంగల వలన భయము, అలాగే అగ్ని వలన భయము, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే రాజుల వలన కూడా, అంటే ఇప్పుడు రాజులు లేరు అనుకోండి, ప్రభుత్వంతో ఏదో ఏదో ఒకసారి కట్టినటువంటి దాన్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేసి మళ్ళీ మళ్ళీ కట్టమని నీ మీద పడటము, నువ్వు వాళ్ళతో కొంచెం పోట్లాట దిగటము, ఈ విధంగా రాజుల వల్ల ప్రభుత్వం వల్ల కూడా కొంచెం భయం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదు నువ్వు ఏదో ఎక్కడో ఒక ఉద్యోగం అనుకో, ఏదో లంచం తీసుకుంటున్నావు, ఎవరో పట్టుకున్నారు, ఈ విధంగా మొత్తం మీద నీకు ఒక ప్రభుత్వం నుంచి కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ మకర రాశి వారికి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మకర రాశి వారికి ఇవ్వబోతున్నారు. కొంచెం దీన్ని రిపుస్థానం అని అంటూ ఉంటారు. కొంచెం శత్రువుల వల్ల కూడా భయం ఏర్పడేటువంటి అవకాశం మనకి ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఒక రెండు నిమిషాల పాటు దేవుడికి కేటాయించి నవగ్రహాలు గాయత్రి కానీ, లేదా శ్లోకాలు కానీ ఏమైనా సరే, లేదా శివ ఇది ఈశ్వరాభిషేకం కానీ ఏదో ఒకటి మనం చేసుకున్నట్టయితే, ఇంకా దాంతో పాటుగా ఈ గురువు యొక్క అనుగ్రహానికి దత్తాత్రేయుని పూజించమని కూడా కొంతమంది చెబుతున్నారు. ఇంకా ఇటువంటి కొన్ని ఉన్నాయి. వాటిలో మీకు ఏది వస్తే అది చేయండి, ఏది రాలేదనుకోండి గుడికి వెళ్ళండి. ఆ నవగ్రహ శ్లోకాలు మన పుస్తకంలో ఉంటాయి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. నువ్వు ఎలాగో పూజ చేసుకుంటావు కాబట్టి రెండు నిమిషాలు కేటాయించి ఆ గురువుకి సంబంధించినటువంటి శ్లోకం ఒకటే కాకుండా నవగ్రహాలకు సంబంధించిన శ్లోకం చదవండి. అక్కడ గురు శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒక్క పదహారు సార్లు చదవండి ఈ సంవత్సర కాలం. ఎందుకంటే అది పదహారు వేలు జపం కాబట్టి రోజు పదహారు సార్లు చొప్పున ఆ గురువుకి ఒకటి, మొత్తం నవగ్రహాలు చదివేసేయండి. ఆ గురువు ప్రత్యేకించి ఇంకో పదహారు సార్లు చదవండి. పెద్ద రెండు శ్లోకాలు రెండు లైన్లే కదండి ఒక్క శ్లోకం అంటే. అంచేత మీకు ఒక్క టూ మినిట్స్ త్రీ మినిట్స్ మాత్రం స్పెండ్ చేసి ఖర్చు పెట్టినట్టయితే మీకు సర్వశుభాలు కూడా ఆ బృహస్పతి వారు కలగజేస్తారు. ఈ ఆపదలు ఏవైతే మనం చెప్పుకున్నామో ఈ కష్టాల నుంచి కూడా మీరు బయటపడిపోతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. నమ్మండి, ఆచరించండి, ఆనందాన్ని అనుభవించండి. శుభం.